మహిళలు రక్తహీనతతో పాటు వివిధ రకాల రుగ్మతలతో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ ప్రసన్నారాణి తెలిపారు. ఈ నెల ఎనిమిదో తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Union Bank of India doctor Aruna సౌజన్యంతో సిద్దిపేటలో కోమటి చెరువు రూబీ నెక్లెస్ రోడ్డుపై మహిళలకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మున్సిపల్ కమిషనర్ ప్రసన్నారాణి పాల్గొని ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ అరుణ ఇచ్చే అమూల్యమైన సలహాలను పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం పట్ల యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు డాక్టర్ అరుణలను ఆమె అభినందించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో మార్నింగ్ వాకింగ్కు వచ్చే మహిళలు పాల్గొన్నారు.
International Women's Day సందర్భంగా యూనియన్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ అరుణ గారి సారథ్యం లోపల ఈ ఉమెన్స్ కోసం అని ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ కోమటి చెరువు వద్ద ఉన్నటువంటి రూబీ నెక్లెస్ పైన చాలామంది మహిళలు మార్నింగ్ వాక్ కోసం వస్తారు. వాళ్ళందరి కోసం అని చెప్పేసి ఆరోగ్యపరంగా వాళ్ళకి కావాల్సినటువంటి టెస్ట్ల కోసమని ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది అనేక మహిళలు రక్తహీనత కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఇదంతా వాళ్ళ యొక్క పిల్లలు భర్తను చూసుకోవడంలో తమ వంతు ఆరోగ్యాన్ని వాళ్ళు సరిగా పట్టించుకోరు కాబట్టి అలాంటి వారి కోసమని అవగాహన మరియు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడం కోసము ఈ ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందనీయము. వీళ్ళందరూ కూడా చాలామంది మహిళలు ఉత్సాహంగా ఇక్కడికి వచ్చేసి పార్టిసిపేట్ అయ్యి రోజు ఇక్కడికి చాలామంది మహిళలు మార్నింగ్ వాక్ కోసం వస్తుంటారు five thirty to six thirty వరకు కూడా. సో అలాంటి వారందరూ కూడా ఈరోజు టెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి సలహాలు సూచనలు అందజేస్తున్నారు. Thanks, thank you everybody.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా యూనియన్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఫ్రీ క్యాంప్ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సో ఈ రోజున ఈ నెక్లెస్ రోడ్డుపై వాకింగ్కి వచ్చేవాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. సో మహిళలకు సంబంధించి ఉన్న ప్రాబ్లమ్స్ని వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది అండ్ వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేశాము. సో యూనియన్ బ్యాంక్ వారికి నా యొక్క నమస్కారాలు. ఈ క్యాంప్కి వచ్చి అప్రిషియేషన్ చేసిన ప్రసన్న మ్యామ్కి నా యొక్క thank you.
మన మార్చ్ ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Union Bank of India corporate social responsibility కింద మెడికల్ క్యాంప్ అరుణా మేడం గారి ప్రముఖ గైనకాలజిస్ట్ సిద్దిపేట వారి ఆధ్వర్యంలో ఇక్కడ జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ప్రసన్నరాణి మేడం గారు, municipal commissioner and SUDA chairman గారు రావడం జరిగింది. అండ్ ఈరోజు రూబీ నెక్లెస్ ప్రాంగణంలో ఉదయం ఐదు గంటల నుంచి వచ్చే మహిళల కోసము అన్ని రకాల మెడికల్ ఇన్వెస్టిగేషన్స్ చేయడం జరిగింది. తదుపరి వాళ్ళకి ఎలాంటి ఏంది కావాలన్నా మన అరుణా మేడం గారు సలహాలు ఇవ్వడం జరిగింది. అండ్ ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదములు. అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈరోజు సిద్దిపేటలో మనకి సంవత్సరం అయింది రీజనల్ ఆఫీస్ స్థాపించి, అందరి కోసం అంటే చిన్న పిల్లలే కావచ్చు, పెద్దవాళ్ళే కావచ్చు, పెద్ద లోన్సే కావచ్చు, మరీ ముఖ్యంగా మహిళల కోసం కూడా అన్ని రకాల రుణాలు, రుణ సదుపాయాలు, అలాగే ఇప్పుడు వచ్చిన అగ్రికల్చర్లో, వ్యవసాయంలో కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ వస్తున్నాయి. వాటన్నిటి గురించి కూడా ఫైనాన్స్ చేస్తూ అభివృద్ధిలో భాగంగా ముందుకెళ్తూ మన సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, సంగారెడ్డిలో బ్రాంచెస్ ఓపెన్ చేసేసి అందరికీ సేవలు అందిస్తున్నాము. కాబట్టి మా అందరి వినియోగం ఏంది అంటే, మీరందరూ మన బ్రాంచ్కి వచ్చేసి మీకు ఏది కావాలన్నా, ఎలాంటి సాయం కావాలన్నా, డిపాజిట్సే కావచ్చు, అడ్వాన్సెసే కావచ్చు, మన బ్రాంచ్ మేనేజర్ గారిని అడగండి, మీకు అన్ని విధాల సాయం పడుతుంది. అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రసన్నరాణి మేడం గారు, అరుణా మేడం గారికి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.